Welcome to GGLNEWS.
గోనెగండ్లలో డెంగ్యూతో బాలుడి మృతి. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో డెంగ్యూ కారణంగా రెండేళ్ల నరసింహ అనే బాలుడు మృతి చెందాడు. చిన్న రంగన్న, లక్ష్మి దంపతులు కూలీ పనులు చేస్తూ ముగ్గురు కుమార్తెలు నరసింహతో ఎస్సీ కాలనీలో నివాసిస్తున్నారు. ఇంటి పరిసరాలు శుభ్రంగా లేకపోవడంతో బాలుడు జ్వరంతో బాధపడుతూ ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడని స్థానికులు తెలిపారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తాజా అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.
బాబుకే 2 సంవత్సరాలు సార్.
ఏం పేరన్నా?
ఏం పేరు? నరహరి.
ఏం జరిగింది? ఎట్లా చనిపోయినాడు?
ఎట్లా చనిపోయినాడంటే మేము ఆడ పెద్ద ఆసుపత్రి కాడ రక్త పరీక్ష చేపిస్తే సార్. ఈడ రెండు ఇస్మాయిల్ సార్ వద్ద రెండు మాటలు మందులు తీసుకొచ్చినాము, తగ్గలే. ఈడ తిరుపతి సార్ వద్ద కూడా ఒకసారి చూపించినాము, తగ్గలేని దానికి ఆడ పెద్ద ఆసుపత్రి కాడ రక్త పరీక్ష చేపిస్తాం సార్. చేపించి ఇంకా డెంగ్యూ జ్వరం అంటే yemmiganur పోయినాం. yemmiganur కంటే ఒక రోజుకి 6,000 అవుతామంటే ఇంకా మా చేత కాదు, డబ్బులు లేని వాళ్ళని ఇంకా కర్నూలు పోయినాం సార్.
ఏమన్నారు డాక్టర్లు? ఏమన్నారు?
కర్నూలు పోయినాక బాగానే ఉంది, బాగానే ఉంది అని సార్. అన్నీ తీపించుకొచ్చినాము, బాగానే ఉంది అని. బాగానే ఉందంటే ఓనాడు మధ్యాహ్నం వెళ్ళి సీరియస్ అయిన సార్, గ్లూకోజ్ ఎక్కించినాడు. ఇంకా 5 గంటలకు చనిపోయినారు సార్.
ఎంతమంది పిల్లలు నీకు?
నాకే నలుగురు సార్. నలుగురు ఉంటే ఒకడు పోయినాడు కదా, ఇప్పుడు ముగ్గురే సార్.
ఆడపిల్లలా మగపిల్లలా?
ఆడపిల్లలు ముగ్గురు సార్.
ఒక్కగానొక్క కొడుకు చనిపోయినాడు కదా?
చనిపోయినాడు సార్. ఈ తెలి పోయినాక బాగుంది సార్ వాడు. ఆటికి పోయినాక నూరల్లా ఇది కారకం తీరు వంగి కింద పైన, ఇంకా కింద పైన వంగి ఇంకా ఏమి తిన్నట్టు చేయనట్ట, జ్యూస్ తెచ్చినా తాగనట్టు ఉండే సార్. వాళ్ళు మళ్ళీ సీరియస్ అవుతుందని ఇంకా ఎవరం బేసరం కిందికి పంపించారు సార్. కిందికి పంపిస్తే ఇంకా పొద్దుట వెళ్ళి ఇంకా వాళ్ళు రక్తం తీసిన రక్తము చాలా తిప్పల పడి తీసిరు సార్. తీసిరు కానీ ఇంకా తీసిన గ్లూకోజ్ ఎక్కించారు సార్. ఓ బాటి బాటి ఎక్కించినాక ఇంకా 5 గంటలప్పుడు చచ్చిపోయారు సార్.